है <tik> लिस्ट <tik> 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 <tik>, <tik> <tik>. um, ఇదంతా స్పిల్వే స్పిల్ దీని వరకే డోర్స్ అన్ని బాగా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యాయి అన్నీ చేయాలి అదే నేను ఇప్పుడు మరి దీనికి వచ్చే మళ్ళీ బ్లాక్ ఇది మామూలు రావాలి కదా అంత అలా మీరు అంటే జనరల్ గా ఫస్ట్ ఫోర్స్ అటు కొట్టిన వెంటనే మళ్ళీ టక్ టర్న్ అవుద్ది ఇటు టర్న్ అయ్యేటప్పుడు కూడా అది అన్నట్టు క్రాస్ కాబట్టి ఇక్కడ కూడా దీనికి ఫోర్స్ దీనికి కూడా ఉంటుంది ఆ టైప్ సేఫ్టీ ఉంటుంది అవతల డ్యామ్ కంటే మన ఫ్లడ్ ఫ్లడ్జింగ్ మోర్ సార్ త్రీ గార్జెస్ డ్యామ్ ఫ్లడ్ వచ్చి ఫార్టీ వన్ ల్యాక్ వన్ ఫిఫ్టీ ల్యాక్ ఫిఫ్టీ రాలేదు థర్టీ సిక్స్ ఈ రాష్ట్రానికి ఒక వరం పోలవరం ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి ఒక జీవనాడి పోలవరం ప్రాజెక్టు అటువంటి పోలవరం ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చిన వరదలకే డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది భవిష్యత్తులో ఇటువంటి తప్పుల్ని పునరావృతం ఇటువంటి బహుళార్థక సాధక ప్రాజెక్టులో చెయ్యొద్దు అని వీళ్ళ సాక్షాత్ ఒక ఐఐటి హైదరాబాద్ వాళ్ళు మరి రిపోర్ట్ ఇచ్చారనంటే జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టులో ఎంత తీవ్రమైన తప్పిదం చేశాడో ఆ తప్పిదం పర్యవేక్షణం ఈవేళ ఆ డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం వల్ల పోలవరం ప్రాజెక్టే ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి అందుకే చంద్రబాబు నాయుడు గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ ఒక వ్యవసాయక రాష్ట్రంగా తయారు చేయాలి రైతాంగాన్ని కాపాడుకోవాలని ఆలోచనతోటే పోలవరం ప్రాజెక్టుగా ఆ రోజు పెద్దపేట వేశారు అందుకే మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో ఫస్ట్ విజిట్ మొదటి క్షేత్ర పరిశీలన పోలవరం ప్రాజెక్టుకు వస్తూ ఉన్నారని అంటే ఆయన వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఆయనకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఉండేది మనకు అర్థమవుతుంది ఆయన కూడా ఒక క్రైసిస్ మేనేజ్మెంట్ ఈ క్రైసిస్ మేనేజ్మెంట్ వచ్చినప్పుడు ఆయన దాన్ని చాలా పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేయగలుగుతారు కాబట్టి ఇటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితులకు నెట్టేసినటువంటి పోలవరాన్ని మళ్ళీ గాడిలో పెట్టి పునర్నిర్మాణం చేయగలిగేటువంటి శక్తి ఆ చంద్రబాబు నాయుడు గారికి ఉంది